హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనము కాంతి వక్రీభవనానికి సంబంధించిన అంశాలను చర్చించుకోబోతున్నాం. చూద్దాం. మరి కాంతి వక్రీభవనం అంటే ఏమిటి అనేటటువంటి అంశానికి వస్తే, జనరల్గా ఇది సరిహద్దు అన్నమాట. ఇంగ్లీష్లో బౌండరీ అంటాం, దీన్ని లంబము అంటాం. ఓకేనమ్మా. ఇప్పుడు సరిహద్దు కింద వాటర్ ఉంది అనుకోండి, నీరమ్మా, ఇది సరిహద్దు కింద నీరు ఉంది. మనకు తెలుసు కాంతి సాంద్రతర యానకంలో తక్కువ వేగంతో పోతుంది, విరళ యానకంలో ఎక్కువ వేగం పోతుంది. పైన గాలి ఉంది అనుకుందాం, ఇది నీరు. మరి నీరు అనేది సాంద్రతర యానకం, పైన గాలి ఉంది విరళ యానకం. కాంతి కిరణం ఏం చేసిందమ్మా అంటే విరళయానకం నుంచి వచ్చి గాలిలో నుంచి వచ్చి ఏం చేసిందమ్మా అంటే సరిహద్దు మీద పడుతుంది అన్నమాట. చూడండి, ఇలా సరిహద్దు మీద పడ్డది. కాంతి కిరణము గాలిలో నుండి అంటే విరళయానకం నుంచి వచ్చి ఈడ సరిహద్దు మీద పడ్డది. ఇప్పుడు లోపల ఉన్నటువంటి నీటి అణువులు ఏం చేస్తున్నాయమ్మా అంటే ఆ కాంతి కణాలను ఆకర్షిస్తున్నాయి. కాంతి కణాలను ఆకర్షించడం వల్ల నీటిలోకి వస్తుంది అని చెప్పేసి న్యూటన్ చెప్పడం జరిగింది. కాంతి పరావర్తనాన్ని కానీ వక్రీభవనాన్ని కానీ విక్షేపణాన్ని కానీ వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరమ్మా అంటే న్యూటన్. సరే, లోపలికి వచ్చింది. అయితే కాంతి ఒకటే యానకంలో పోతే ఇలా స్ట్రైట్ గా పోతుండే, కానీ కాంతి సాంద్రతర యానకంలోకి రాగానే ఈ సరిహద్దు దగ్గర లంబానికి ఇలా దగ్గరగా వంగి ప్రయాణం చేసింది. లంబానికి దగ్గరగా వంగి ప్రయాణం చేసింది. ఓకేనా? ఇలా కాంతి కిరణం ఒక యానకం నుంచి మరొక యానకంలోకి ప్రయాణం చేసినప్పుడు వంగి ప్రయాణం చేయడాన్ని, సరిహద్దు వద్ద వంగి ప్రయాణం చేయడాన్ని వక్రీభవనం అంటాం. When ray of light is travelling from one medium to other medium, it is bending at the boundary surface. It is known as refraction of light. చూడండి అమ్మా, మరి ఇది పైకెంచి మనకు కిందికి వచ్చినప్పుడు ఈ విధంగా ప్రయాణం చేసింది కదమ్మా. సో పైకెంచి కిందికి వచ్చినప్పుడు ఈ విధంగా ప్రయాణం చేస్తే చూడండి, మరి ఇప్పుడు సాంద్రతర యానకం నుండి విరళయానకంలోకి వచ్చినప్పుడు ఎలా ప్రయాణం చేస్తుంది చూడండి. నేను కింది నుంచి ఇప్పుడు పైకి పోతుంది, అంటే సాంద్రతర యానకం నుంచి విరళ యానకంలోకి పోతుంది. చూడండి, ఇలా పైకి వెళ్తుంది అనమాట. ఇంతకు ముందేమో గాలిలో నుంచి నీటిలోకి వచ్చిందమ్మా, ఇప్పుడు నీటిలో నుంచి గాలిలోకి వెళ్ళింది. నీటిలోకి రాగానే వేగం తగ్గుతుంది, వేగం తగ్గుతుంది కాబట్టి లంబానికి దగ్గరగా వచ్చింది. మరి గాలిలోకి రాగానే వేగం పెరుగుతుంది కదమ్మా. సో ఇప్పుడు గాలిలో జనరల్గా గాలిలో వేగం ఎంతమ్మా? C equal to three into ten power eight, దాదాపు ten power eight meter per second. మరి కాంతి వేగం నీటిలో ఎంతమ్మా? ఓకేనా, two point three into ten power eight meter per second కదా. కాబట్టి గాలిలో నుంచి నీటిలోకి రాగానే వేగం తగ్గింది, కానీ నీటిలో నుంచి గాలిలోకి రాగానే వేగం ఏమైతుంది? పెరుగుతుంది. అప్పుడు లంబ ఇది ఇలా స్ట్రైట్ గా పోకుండా లంబానికి దూరంగా వంగి ప్రయాణం చేస్తుంది. చూడండి, గాలిలో నుంచి నీటిలోకి వచ్చినప్పుడు లంబానికి దగ్గరగా, నీటిలో నుంచి గాలిలోకి వచ్చినప్పుడు లంబానికి దూరంగా వంగి ప్రయాణం చేస్తుంది. దీనినే మనం కాంతి వక్రీభవనం అంటాం. ఓకేనా? సూర్యోదయం సమయంలో కానీ సూర్యాస్తమయం సమయంలో కానీ సూర్యుడు మనకు దూరంగా ఉన్న అగుపించడానికి కారణం ఆయన కాంతి మనకు వంగి రావడం. సూర్యుని సూర్యోదయం సమయంలో అంటే సూర్యోదయం కంటే ముందు సూర్యోదయం సమయంలో మన కాంతి అగుపిస్తుంది. ఎందుకు? వంగి వస్తుంది కదా. అలాగే సూర్యాస్తమయం సమయం తర్వాత కూడా, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా కాంతి మనకు అగుపిస్తుంది. ఎందుకు? అది మనకు వంగి వచ్చింది కాబట్టి కదా. సో ఇలా చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. నేను డెఫినేషన్ రాస్తున్నా ఇక్కడ, కాంతి వక్రీభవనం అన్నమాట, రిఫ్రాక్షన్ ఆఫ్ లైట్ అమ్మా. సో కాంతి ఒక యానకం నుండి మరొక యానకంలోకి ప్రయాణం చేసినప్పుడు సరిహద్దు వద్ద వంగి ప్రయాణం చేయ, దీనినే వక్రీభవనం అంటాం. ఓకేనమ్మా, వక్రీభవనం అంటాం. ఇక్కడ రెండు రకాలుగా జరుగుతుందమ్మా. ఒకటి విరళం నుండి సాంద్రతర యానకంలోకి వస్తే కాంతి ఏం చేస్తుంది? కాంతి లంబానికి దగ్గరగా వచ్చును. రెండోది అట్లా కాకుండా సాంద్రతర నుండి విరళంలోకి వచ్చినప్పుడు కాంతి లంబానికి దూరంగా వెళ్ళింది. ఓకేనా? చూడండి, సాంద్రతర నుంచి విరళంలోకి వచ్చినప్పుడు లంబానికి దూరంగా వెళ్ళింది. ఓకేనా? విరళం నుండి సాంద్రతరకు వచ్చినప్పుడు లంబానికి దగ్గరగా వంగి ప్రయాణం చేయను. ఇలా రెండు సందర్భాలు ఉన్నాయి. మంచిగానండి. ఇప్పుడు ఇది పతన కిరణం. ఇక్కడ చూడండి, ఇది పతన కిరణం. సరే, ఇప్పుడు మనము చూసినట్లయితే కాంతి వక్రీభవనమే చదువుతున్నాం, అవునా? మళ్ళొకసారి నేను మ్యాప్ గీసి ఎక్స్ప్లెయిన్ చేస్తా కాంతి వక్రీభవనంలో ఏం జరుగుతుంది, అవునా? ఇది సరిహద్దు, ఇది లంబము, ఇది వక్రీ పతన కిరణం. ఇది ఇదేంటిదమ్మా? పతన కోణం. ఇలా స్ట్రైట్ గా పోతుందా? పోదు. లంబానికి ఎట్లొచ్చింది? దగ్గరగా వచ్చింది. ఇది ఏ కిరణం అమ్మా అంటే ఇది వక్రీభవన కిరణం. ఓకేనమ్మా? ఇది ఏ కిరణం అమ్మా? ఇది పతన కిరణం. Right officer? Okay, ఇది పతన కిరణ్, ఇది పతన కోణము, ఇది వక్రీభవన కోణం. ఓకేనా? ఐ అంటే ఇక్కడ ఏ కోణం అమ్మా అంటే పతన కోణం. రైట్? Are అంటే ఏ కోణము? పరావర్తన కోణం. రైట్ అమ్మా? ఐ అంటే పతన కోణం, ఆర్ అంటే పరావర్తన కోణం. రైటా? చూడండి ఇక్కడ, సారీ, I అంటే పతన కోణము. సరే, ఈ పేజ్ ఇక్కడ ఎడిట్ చేయమ్మా. ఓకే, ఇప్పుడు కాంతి వక్రీభవనంలో మనం తీసుకుందాం ఇక్కడ. సరే, ఇప్పుడు చూడండి, ఇది ఏంటిదమ్మా? సరిహద్దు. దీని ఏమనాలి మనం? బౌండరీ అనాలి. దీన్ని ఏమనాలి? నార్మల్, లంబము అనాలి కదమ్మా. ఓకే, ఇప్పుడు వచ్చిన దాన్ని ఏమనాలి మనము? ఇది పతన కిరణం, అవునా? ఇలా స్ట్రైట్ గా పోతుందా? పోదు. ఏం చేస్తుంది? ఇట్లా లంబానికి దగ్గరగా వంగి వచ్చింది. ఇదేమో పతన కిరణము అన్నమాట. ఇది వక్రీభవన కిరణం. ఇది ఏంటిదమ్మా? ఇది పతన కోణం, ఇది వక్రీభవన కోణం. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇది ఇప్పుడు ఇది విరళయానకమైనప్పుడు, ఇది సాంద్రతరయానకమైనప్పుడు జరుగుతుంది కదా. ఓకే, ఈ సందర్భంలో ఇక్కడ ఐ అంటే ఏ కోణం చెప్పండి? పతన కోణం అన్నమాట. ఆర్ అంటే ఏ కోణం చెప్పండి అమ్మా? వక్రీభవన కోణము అన్నమాట. ఐ అంటే యాంగిల్ ఆఫ్ ఇన్సిడెన్స్, are అంటే యాంగిల్ ఆఫ్ రిఫ్రాక్షన్ అన్నమాట కదా. సరే, ఇప్పుడు కాంతి కిరణము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందమ్మా? విరళం నుండి, ఓకేనా, సాంద్రతరకు, సాంద్రతర యానకంలోకి వచ్చినప్పుడు ఏం జరిగింది? వక్రీభవన కిరణం వక్రీభవన కిరణం లంబానికి ఎలా వచ్చిందమ్మా? దగ్గరగా వచ్చింది, లంబానికి దగ్గరగా వచ్చింది కదా. అప్పుడు ఏమైతుంది? I greater than are అన్నమాట. I greater than ఎంతమ్మా? Are. So ఎంత డీవియేట్ చేసింది ఇక్కడ? ఎంత డీవియేషన్ జరిగింది అంటే ఎంత డీవియేషన్ జరిగింది, ఇంత డీవియేషన్ జరిగింది. దీన్ని డి అనాలి. సో డీవియేషన్ యాంగిల్ ఎంత అంటే deviation angle I is equal to, okay, deviation angle D is equal to I minus R అవుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను సింపుల్ గా కాంతి చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ నేను నలభై ఐదు డిగ్రీల కోణంతో పడ్డది. నలభై ఐదు డిగ్రీల కోణంతో పడి ఇలా స్ట్రైట్ గా వెళ్లకుండా ఇది ఇలా, ఓకేనా, ఫిఫ్టీన్ డిగ్రీస్ అమ్మ, వక్రీభవన కోణం ఫిఫ్టీన్ డిగ్రీస్ అయినా డీవియేషన్ యాంగిల్ ఎంత అంటున్నా నేను. డీవియేషన్ యాంగిల్ ఎంత అంటే చూడండి, అప్పుడు డి is equal to ఏమవుతుందమ్మా? I అంటే ఎంత? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అన్నమాట. ఇక డీవియేషన్ ఎంతమ్మా? ఫిఫ్టీన్. వక్రీభవన గుణకం ఎంత? వక్రీభవన కోణం ఎంత? ఫిఫ్టీన్ డిగ్రీస్ అన్నమాట. అప్పుడు డి ఈక్వల్ టు ఎంతమ్మా? థర్టీ డిగ్రీస్ అవుతుంది అన్నమాట. ఓకేనా? సో ఎంత, ఓకేనా, రుజుమార్గం నుండి ఎంత వంగిందో దాన్ని డీవియేషన్ యాంగిల్ అంటాం, డీవియేషన్ యాంగిల్ అంటాం. దీన్నే చూడండి ఇక్కడ నేను మరి ఇక్కడ కాంతి వక్రీభవనానికి సంబంధించి ఒక కాంతి కిరణం ఏం చేసిందమ్మా అంటే కాంతి కిరణము ఏం చేసింది? విరళయానకం నుంచి వచ్చి సరిహద్దు మీద సపోజ్ ముప్పై డిగ్రీల కోణంతో పడ్డది, స్ట్రైట్ గా పోకుండా, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫిఫ్టీన్ డిగ్రీస్ డీవియేషన్ జరిగింది. అప్పుడు వక్రీభవన కోణం ఎంత అన్న నేను, ఓకేనమ్మా. ఇదే యానకం ఇప్పుడు విరళ యానకం, ఇదే యానకం అమ్మా సాంద్రతర యానకం. అప్పుడు ఇది ఐ అవుతుంది, ఇదేంటిది ఐ అన్నమాట, ఇదేంటిదమ్మా డి అన్నమాట. సో డి is equal to ఏంది formula? I minus R. D is equal to I minus R అంటే ఇక్కడ డి అంటే ఎంత? ఫిఫ్టీన్ డిగ్రీస్, I అంటే ఎంతమ్మా? ముప్పై డిగ్రీలు మైనస్ are. ఆ మైనస్ ఆర్ని ఇక్కడ పట్టుకొస్తే ప్లస్ are అవుతుంది. ముప్పై మైనస్ ఎంత? ఫిఫ్టీన్, ఎంతమ్మా? ఫిఫ్టీన్ డిగ్రీస్ అనమాట. Are is equal to, ఇది ఎప్పుడు జనరల్ గా ఇది ఎప్పుడు జరుగుతుంది? విరళం నుండి సాంద్రతర యానకంలోకి వచ్చినప్పుడు జరుగుతుంది. అట్లా కాకుండా సాంద్రతర యానకం నుండి విరళయానకంలోకి వెళ్తే ఏమైంది అంటే చూడండి, ఇక్కడ ఈ కింద సాంద్రతర యానకం ఉంది, పైన విరళయానకం ఉంది. కాంతి కిరణం ఓకేనా, ఇలా స్ట్రైట్ గా పోతుందమ్మా అంటే పోదు, ఇలా డీవియేట్ అయింది కదా. ఇప్పుడు ఈ డి కోణం ఏ కోణం అన్నమాట? ఆర్ అన్నమాట. ఈ కోణం ఏదమ్మా? ఐ. ఇప్పుడు ఏడు ఎక్కువ ఉంది? ఆర్ ఎక్కువ ఉంది. So R greater than I అనమాట. విచలన కోణం ఎట్లా వస్తుంది ఇప్పుడు? ఆర్ మైనస్ I అవుతుంది, ఎందుకంటే ఏది ఎక్కువ ఉందో అది కదా. అప్పుడు D is equal to R minus I అన్నమాట. సరే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కాంతి కిరణం ఏం చేసింది అంటే కాంతి కిరణము సాంద్రతర యానకము నుండి సాంద్రతర యానకము నుండి ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇది ఎంతమ్మా అంటే అరవై డిగ్రీల కోణంతో బయలుదేరింది. ఓకేనా? అరవై డిగ్రీల కోణం అంటే ఇది ఐ అనమాట. ఓకేనా? ఈ రుజుమార్గం నుండి, అవునా, రుజుమార్గ ఇది రుజుమార్గం కదమ్మా, ఇది రుజుమార్గం నుండి ఎంత కోణము విచలనం చెందింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఫిఫ్టీన్ డిగ్రీస్ విచలనం చెందింది, అయినా వక్రీభవన కోణము ఎంత అన్న నేను. ఓకేనా? ఫార్ములా ఏందమ్మా? D is equal to R minus I. అవునా? ఇక్కడ మనకు ఆర్ కావాలి. ఓకేనా? డి ఎంతమ్మా? ఫిఫ్టీన్ డిగ్రీస్ అనమాట. ఆర్ తెలియదు. ఐ ఎంతమ్మా? అరవై డిగ్రీలు అనమాట. R is equal to fifteen plus అరవై is equal to ఎంతమ్మా? సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది. ఏమైతుంది చెప్పండి? సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది అన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది ఎంతమ్మా? సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది అన్నమాట. ఓకేనా? స్ట్రైట్ గా పోయినుంటేనేమో సమానం అవుతుండే, లంబానికి దూరంగా పోతుంది కాబట్టి అరవై డిగ్రీల కంటే ఎక్కువ అవుతుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే కాంతి కిరణము విరళం నుంచి సాంద్రతరకు వచ్చినప్పుడు పతన కోణం ఎక్కువ ఉంటది, సాంద్రతర నుంచి విరళంలోకి వెళ్ళినప్పుడు వక్రీభవన కోణం ఎక్కువ ఉంటది అని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమైతుంది అన్నమాట. చూస్తూనే ఉండండి right path YouTube channel. Thank you, thank you very much.